ఫ్రీ అయ్యాక ఫోన్ చేస్తే నాలుగు సంవత్సరాల తర్వాత అబ్రాడ్ నుండి ఇండియాకి తిరిగి వచ్చాడు ప్రకాష్. బాగా డబ్బు సంపాదించి తన ఫ్యామిలీని బాగా చూసుకోవాలనే ఆశతో అతను నాలుగు సంవత్సరాల క్రితం అబ్రాడ్ వెళ్లాడు. టాక్సీ తీసుకుని డైరెక్ట్గా తన పేరెంట్స్ ఉంటున్న ఊరికి వెళ్లమని అడ్రస్ చెప్పాడు. టాక్సీ డ్రైవర్ సిటీ దాటాక ఒక చోట ఆపుతూ, ఒక్క రెండు నిమిషాలు సార్, నాకొక చిన్న పని ఉంది అన్నాడు. ప్రకాష్ సరే అని అటు ఇటు చూస్తుండగా అతని చూపు కొద్ది దూరాన గుడి మెట్లమీద అడుక్కుంటున్న ఒక వ్యక్తిపైన వెళ్ళి ఆగింది. అతన్ని చూడగానే ప్రకాష్కి తన నాన్న గుర్తువచ్చాడు. కొంచెం అబ్జర్వ్ చేయగానే అతను వాళ్ల నాన్నే, అతని పక్కన కూర్చున్నది వాళ్ల అమ్మే అని అర్థమైంది అతనికి. అసలేం జరుగుతుంది? అంత డబ్బున్న ప్రకాష్ తల్లిదండ్రులకు గుడి మెట్ల దగ్గర కూర్చుని అడుక్కోవాల్సిన అవసరమేమొచ్చింది? తెలుసుకోవడానికి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఒక ఊరిలో మహేంద్రసింగ్ అనే వ్యక్తి అతని భార్య తార మరియు కొడుకు ప్రకాష్తో కలిసి ఉండేవాడు. ప్రకాష్ చాలా చురుకైన అబ్బాయి. చిన్నప్పటినుండే పేదరికంలో పెరగడం వల్ల ఎప్పుడూ అతని ఆలోచనలు అన్నీ ఎలా ఎదగాలనే దానిపైనే ఉండేవి. చదువు పూర్తవ్వగానే ఇంటి దగ్గరే ఏదో పని చేసుకుంటూ ఉండేవాడు ప్రకాష్. కాని ఆతని మెదడు మాత్రం ఈ పేదరికం నుండి ఎలా బయటపడాలని ఆలోచించేది. ఇంతలో అమ్మానాన్నలు పెళ్లి చేయాలని నిర్ణయించడంతో రజిత అనే అమ్మాయితో కొద్ది రోజుల్లోనే అతని మ్యారేజ్ కూడా అయిపోయింది. చాలా బాధ్యతలు తనపైన పడటంతో ప్రకాష్కి తాను ఇక్కడ ఉండలేనని, ఇక జాబ్ చేయాల్సిందే అని అర్థమయ్యింది. అదే మ్యాటర్ పేరెంట్స్ అండ్ భార్యతో చెప్పగానే వాళ్లు ఒప్పుకున్నారు. ప్రకాష్ సిటీకి వెళ్లి కొద్ది రోజులు ఒక కంపెనీలో ఆరు నెలలు పనిచేశాక తన కుటుంబాన్ని కూడా సిటీకి తీసుకొచ్చాడు. కాని అప్పుడే అసలు కథ మొదలైంది. అతను చేసుకున్న సేవింగ్స్ అన్నీ ఇంటి ఖర్చు, బయట ఖర్చులకే అయిపోయాయి. ఇక ఇక్కడే ఉంటే కుదరదని విదేశాలకు వెళ్లాలని, అక్కడ అయితే ఎక్కువ డబ్బులు సంపాదించే అవకాశముంటుందని డిసైడ్ అయ్యి మళ్లీ ఆ మ్యాటర్ని తన వాళ్లతో చెప్పి సలహా అడిగాడు. అందరూ ఓకే అనడంతో అతను నాలుగు సంవత్సరాలు క్రితం అబ్రాడ్ వెళ్లి ఫ్లైట్ ఎక్కాడు. అక్కడికి వెళ్లాక కూడా ప్రకాష్ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉండేవాడు. సంపాదించిన డబ్బులన్నీ అతని భార్య రోషిని అకౌంట్లో వేసేవాడు. అతని తల్లిదండ్రులకు ఎలాంటి బ్యాంక్ అకౌంట్ లేకపోవడం వల్ల ఏమి కావాలన్నా రోషినినే అడిగేవారు. సమయం గడుస్తూ వెళ్ళింది. ఫోన్ చేసిన ప్రతిసారీ అందరితో చాలాసేపు మాట్లాడేవాడు. ప్రకాష్ పేరెంట్స్ దగ్గర ఎలాంటి ఫోన్ కూడా లేకపోవడంతో అతని నెంబర్ని వాళ్లు ఒక బుక్లో రాసుకున్నారు. డబ్బులు వస్తున్నాయి. అందరూ హ్యాపీగా ఉన్నారు. అటు ప్రకాష్ కష్టాన్ని గుర్తించిన కంపెనీ అతనికి ప్రమోషన్ ఇచ్చింది. దానితో అతని నెంబర్ మారిపోయింది. ఒకరోజు రజిత వాళ్ల తమ్ముడు వాళ్ల అమ్మను తీసుకుని రజిత ఇంటికి వచ్చాడు. రజిత ఏం జరిగిందని అడగ్గానే, అమ్మకు కొంచెం హెల్త్ బాలేదు, కొన్ని రోజులు ఇక్కడే ఉంటుందని చెప్పాడు. రజిత కూడా ఒప్పుకుంది. కాని ఆమెను ఆ ఇంట్లో ఎక్కడ ఉంచాలో అర్థం కాలేదు.
ఎందుకంటే ఆ ఇంట్లో ఉన్నవి రెండే రెండు బెడ్రూమ్స్, ఒక చిన్న హాల్ మరియు ఒక కిచెన్. ఉన్న ఆ రెండు బెడ్రూమ్స్లో ఒక దానిలో రజిత ఉంటుంటే ఇంకో దాంట్లో మహేంద్రసింగ్ వాళ్లు ఉంటున్నారు. అది చూసిన రజిత వాళ్ల తమ్ముడు ఆ ఇద్దరినీ బయట హాల్లో పడుకోమని చెప్పాడు. కాని బాబూ, నాకు బ్యాక్ పెయిన్ ఉంది, నేను ఇక్కడ పడుకోలేను అని చెప్పింది తార. అత్తమ్మ, ఎక్కువ రోజులేం కాదులే, అమ్మకు కూడా బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి అని వాళ్ల దుప్పట్లు తెచ్చి చేతికి ఇచ్చాడు. ఈ ఇద్దరు కూడా కొద్ది రోజులే కదా అని సర్దుకుపోయారు. కాని అదే వాళ్లు చేసిన తప్పు. రోజులు గడుస్తున్న కొద్దీ రజిత బిహేవియర్ మారుతూ వచ్చింది. వాళ్ల అమ్మ వచ్చినప్పటినుండి ఇద్దరినీ సరిగా పట్టించుకోవడం మానేసింది రజిత. ఎప్పుడు ప్రకాష్ ఫోన్ చేసినా ఆమె మాత్రమే మాట్లాడేది. ఒకవేళ అతను గనక ఇద్దరి గురించి అడిగితే ఏదో పనిలో ఉన్నారని చెప్పి మాట దాటేసేది. కొద్ది రోజుల చుట్టమని చుట్టం చూపుకు వచ్చిన రజిత వాళ్ల అమ్మ తన ఇంట్లో తన కోడలు తనని ఎంతలా బాధ పెడుతుందో చెప్పి తాను ఇక్కడే ఉండాలని నిర్ణయించుకున్నట్టుగా తన మనసులోని మాటను బయటపెట్టింది. రజిత కూడా దానికి ఒప్పుకుంది. కాని వాళ్ల అమ్మమీద శ్రద్ధతో ఇద్దరినీ పూర్తిగా మర్చిపోయింది. ఒకరోజు వీళ్లకు ప్రకాష్తో మాట్లాడాలని ఆశగా అనిపించింది. చాలా రోజుల నుండి కొడుకుతో మాట్లాడకపోయేసరికి తారకి మనసు అంతా కంగారుగా అనిపించింది. అదే విషయాన్ని వెళ్లి రజితకు చెప్పింది. కాని రజిత వెంటనే, ఆయన ఇప్పుడు బిజీగా అంటారు, ఫ్రీ అయ్యాక ఫోన్ చేస్తే అప్పుడే మీకు చెప్తా అని కనీసం వాళ్లను పట్టించుకోకుండా బయటకు వెళ్లమంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాళ్లు ఉంటుంది హాల్లో కూడా కాదు, బయట వరండాలో. తార మనసు ఇంకా బాధతో కుమిలిపోతుంటే ఇక మహేంద్ర ఆగలేక ప్రకాష్ ఫ్రెండైన శివ దగ్గరకు వెళ్లాడు. వాళ్లను చూసిన శివ నవ్వుతూ పలకరించి, ఎలా ఉన్నారు అంకుల్ అంటూ కొన్ని కుశల ప్రశ్నలు అడుగుతాడు. మహేంద్రగారు జవాబిస్తూ, బాగున్నాం. ఒక చిన్న పని, ప్రకాష్కి ఒకసారి ఫోన్ కలుపుతావా అనగానే అతను ప్రకాష్కి కాల్చేశాడు. కాని ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ అని రావడంతో నా దగ్గర ఒక నెంబరుంది అని ఆ రోజు బుక్లో రాసిన నెంబర్ చూపించాడు మహేంద్ర. దాన్ని బాగా గమనించిన శివ, ఈ రెండు ఒకటే అంకుల్ అని బాధగా అన్నాడు. సరే అని చెప్పి అక్కడ నుండి తిరిగి ఇంటికి వచ్చేశాడు మహేంద్ర. ఇంటి దగ్గర దిగాలుగా కూర్చుని ఉంది తార. ఆమె హావభావాలు చెప్తున్నాయి ఆమె మనసులో ఎంత బాధ ఉందో. ఇక ఏదైతే అదైందని కొంచెం కోపంగానే ఇంట్లోకి వెళ్ళి, మేము ప్రకాష్తో మాట్లాడాలి, ఒకసారి కాల్ చేసి ఇవ్వు అనడిగాడు. కాని రజిత మాత్రం అస్సలు వాళ్ల మాటలు పట్టించుకోలేదు. తారా బాధగా, దయచేసి ఒక్కసారి నా కొడుకుతో మాట్లాడతా, ఒకే ఒక్కసారి, ఇక్కడ జరిగేవి ఏమీ వాడికి చెప్పను అని ప్రాధేయపడింది. అయినప్పటికీ కూడా రజిత మనసు కరగలేదు.
చాలాసేపు బ్రతిమిలాడినా కూడా రజిత ఒక బండరాయిలా ఉండేసరికి ఇక ఏమీ మాట్లాడలేక అక్కడ నుండి బయటకు వచ్చేశారు మహేంద్ర, తార. కేవలం అక్కడి నుండి మాత్రమే కాదు, ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చేశారు. ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో గుడికి చేరుకుని అక్కడే తమ మిగిలిన జీవితాన్ని గడపాలని నిర్ణయించుకున్నారు. కాని ఆ ఇద్దరి మనసులో తమ కొడుకు రూపం అలానే ఉండిపోయింది. ఎప్పుడో ఒకప్పుడు తమని వెతుక్కుంటూ వస్తాడనే ఆశతో కాలం వెళ్లదీయసాగారు. ఇటు ఒకరోజు రజిత ప్రకాష్తో మాట్లాడుతోంది. మాటల్లో మాటగా, అమ్మవాళ్లు ఎక్కడున్నారు? వాళ్లతో మాట్లాడి చాలా రోజులవుతుంది అన్నాడు. ప్రకాష్ సడెంగా అడిగేసరికి ఒక్క క్షణం షాకైనా వెంటనే ఆలోచనల నుండి తేరుకున్న రజిత, అది మావయ్యగారు ఊరికి వెళ్లారు. వాళ్లకు ఇక్కడ ఉండటం కొంచెం ఇబ్బందిగా ఉందంట, సో అక్కడైతే కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని వెళ్లారు అని సముదాయిస్తుంది. అదే అబద్ధంతో సమయం గడిపేస్తుంది తప్ప అస్సలు ఇద్దరూ ఎక్కడికెళ్లారు అనే విషయం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు. కాల చక్రం గిర్రున తిరిగింది. చూస్తుండగానే ప్రకాష్ అబ్రాడ్ వెళ్లి నాలుగు సంవత్సరాలు దాటింది. టిప్టాప్గా రెడీ అయ్యి సూటుబూట్తో ఎయిర్పోర్ట్ నుండి బయటకు వచ్చాడు ప్రకాష్. అతను వస్తున్న విషయం ఎవరికీ తెలియదు. ఇప్పుడు అతని దగ్గర చాలా డబ్బుంది. ఈ సిటీలో తనకంటూ ఒక ఇల్లు తీసుకుని హాయిగా గడిపేంత ఫ్రీడముంది. వీటి అన్నింటి గురించి ఆలోచిస్తూ అమ్మవాళ్లు నన్ను ఇలా చూస్తే చాలా హ్యాపీగా ఫీలవుతారు అని మనసులో అనుకుంటూ టాక్సీని పిలిచాడు. టాక్సీ అతనికి ఊరి అడ్రస్ చెప్పి లోపల కూర్చున్నాడు హుందాగా. కారు సిటీ దాటగానే డ్రైవర్ ఒక చోట ఆపుతూ, సార్ ఇక్కడ ఒక చిన్న పని ఉంది, ఒక్క రెండు నిమిషాలు అని అనగానే సరే అని కారులో నుండే బయటకు చూస్తూ కూర్చున్నాడు ప్రకాష్. ఎందుకంటే అతను ఈ దేశాన్ని వదిలి వెళ్లి నాలుగు సంవత్సరాలు అయ్యింది. అలా చూస్తున్నప్పుడే అతని చూపు వెళ్లి కొంత దూరాన గుడి ముందు అడుక్కుంటున్న ఒక వ్యక్తిపైన ఆగింది. అతన్ని చూడగానే ప్రకాష్కి ఏదో గుర్తుకు వస్తోంది. కొంచెంసేపు సరిగా గమనించిన అతనికి ఆ బిచ్చగాడు తన తండ్రే అని అర్థమవ్వడంతో ఇక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కారు నుండి కిందకు దిగాడు. అతని ఆశ్చర్యానికి హద్దులు లేవు. ఇంతసేపు తన తల్లిదండ్రులను చూడబోతున్నా అనే ఆనందం ఇప్పుడు వాళ్లని ఇలా చూసేసరికి మాయమైపోయింది. గుడివైపే వెళ్తున్న ప్రకాష్ని చూసిన డ్రైవర్, ఈయన ఇప్పుడు ఎటు వెళ్తున్నాడు అని మనసులోనే అనుకున్నాడు. సరాసరి ఆ బిచ్చగాని దగ్గరకు వెళ్లి అతని భుజంమీద చెయ్యి వేశాడు ప్రకాష్. సూటుబుటులో ఎంతో హుందాగా తయారైన అతన్ని చూడగానే ముందు వాళ్లు గుర్తుపట్టలేకపోయారు.
ఎందుకంటే ఇంకా వాళ్ల మనస్సులో నాలుగు సంవత్సరాల నాటి కొడుకు రూపమే నాటుకుపోయింది. కాని అతను వాళ్లను దగ్గరకు తీసుకుని అమ్మా అని బాధగా అనగానే అప్పుడు అర్థమయ్యింది వాళ్లకు వచ్చింది తమ ఒక్కగానొక్క కొడుకని. అతన్ని చూడగానే తార కన్నుల నుండి కన్నీరు ధారగా కారిపోతున్నాయి. అసలేం జరిగిందమ్మా? మీరేంటి ఇక్కడ ఇలా? అని కంగారు ఆందోళనగా అడిగాడు. జరిగింది మొత్తం వివరించారు ఇద్దరు. వాళ్లు చెప్పింది వినగానే అతని రక్తం మరిగపోతుంది. కాని తనని తాను కంట్రోల్ చేసుకుని అక్కడి నుండి తన తల్లిదండ్రులను తీసుకుని కారులో ఒక హోటల్కి తీసుకుని వెళ్లాడు. కొన్ని నిమిషాల్లో ప్రకాష్ వాళ్ల ఇంటి ముందు ఉన్నాడు. డోర్ తీయగానే ఎదురుగా నిలబడిన ప్రకాష్ని చూసి ఖంగుతింది రజిత. మీరు ఇంత సడెంగా అంటూ తడబడుతున్న ఆమెను చూస్తూ, హా, ఎందుకు అంత కంగారు పడుతున్నా? నేను రావడం నీకు ఇష్టంలేదా అని అడిగాడు వ్యంగ్యంగా. అయ్యో అంటూ ఏదేదో చెప్పి అతన్ని లోపలికి రమ్మంది. తను అడగబోయేవాటికి ఆమె సమాధానం ఏమై ఉంటుందోనని ఆలోచిస్తున్నాడు ప్రకాష్. ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చిన అతను అక్కడే ఉన్న రజిత వాళ్ల అమ్మ గురించి అడిగాడు. కొన్ని రోజుల నుండి మాత్రమే ఉంటోంది అని చెప్పి దాటేస్తుంది. మా అమ్మ వాళ్లు కనిపించడం లేదు అని ప్రకాష్ అనగానే రజిత కంగారుగా, హా అది అది వాళ్లు విలేజ్కి వెళ్లారు, మీరు ఫ్రెషప్ అవ్వండి, షాపింగ్కి వెళదాం అని దాటేస్తుంది. సరే అన్నట్టుగా తలాడిస్తాడు ప్రకాష్. అర్ధగంటలో వాళ్లు మార్కెట్లో ఉన్నారు. తల్లికూతుర్లు ఇద్దరూ షాపింగ్ చేస్తుంటే వాళ్లకు చెప్పకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రకాష్. వెంటనే రజిత అతనికి కాల్ చేసింది. ఆమె ఫోన్ లిఫ్ట్ చేస్తూ, నువ్వు ఇలాంటి దానివని ఎప్పుడూ అనుకోలేదు అని చెడామడ తిట్టేసి, నేను నీకు విడాకులు ఇస్తున్నా, కోర్ట్లో కలుద్దాం అని చెప్పి ఆమె జవాబు కూడా వినకుండా కాల్ కట్ చేసేశాడు ప్రకాష్. రజిత ఎంతగా కాళ్లావఖళతళా పడినా ప్రకాష్ మాత్రం రాజీ పడలేదు. కొన్ని రోజుల తర్వాత రజితకు విడాకులు ఇచ్చేసి తన తల్లిదండ్రులతో ఒంటరిగా ఒక చిన్న ఇంట్లో ఉండిపోయాడు. అతని పేరెంట్స్ మళ్లీ పెళ్లి చేసుకోమని చెప్పినారు కాని అతను మాత్రం దానికి ఒప్పుకోలేదు. మళ్లీ తన తల్లిదండ్రులకి ఎలాంటి దౌర్భాగ్యస్థితి రానివ్వకూడదనే స్థిరనిర్ణయం తీసుకున్నాడు ప్రకాష్. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ జీవితంలోనో మీ చుట్టుపక్కలో ఇంచుమించు ఇలాంటి సంఘటనలు జరిగే ఉంటాయిగా. వాటిని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends.